దేవునితో మొదలుపెట్టు ప్రతిదినం. నీ సూర్యుడాయనే, ప్రాతకాలపు వెలుగు ఆయనే. చెయ్యాలనుకున్నవన్నీ చెప్పు ఆయనకే. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనాలు. ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు. కొండ మీద కనిపెట్టడం చాలా అవసరం. దేవుణ్ణి ఎదుర్కోకుండా కొత్త రోజును ఎదుర్కోకూడదు. ఆయన ముఖాన్ని చూడనిదే ఇతరుల ముఖాలు చూడకూడదు. నీ బలాన్ని నమ్ముకుని రోజును ప్రారంభిస్తే నీకు విజయం రాదు. నీ హృదయంలో దేవుణ్ణి గురించిన కొన్ని ఆలోచనలతో, ధ్యానంతో అనుదిన జీవితంలోకి ప్రవేశించు. నీ జీవితపు నాయకుడు, మహిమాన్వితుడైన అతిథి యేసుక్రీస్తును కలుసుకోకుండా మరెవ్వరిని, ఆఖరికి నీ ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా కలుసుకోవద్దు. ఒంటరిగా ఆయన్ని కలుసుకో, క్రమంగా కలుసుకో. ఆయన మాటలున్న గ్రంథములో ఆయనతో మాట్లాడు. ఆయన వ్యక్తిత్వపు మహిమ నీ దైనందిన జీవితంలోని ప్రతి పనిని జరిగించేలా ఆ పనులన్నిటినీ ఆయన అనుమతితో ప్రారంభించు. దేవునితోనే మొదలుపెట్టు ప్రతిదినం. నీ సూర్యుడు ఆయనే, ప్రాతకాలపు వెలుగు ఆయనే. చెయ్యాలనుకున్నవన్నీ చెప్పు ఆయనకే. ఉదయమే క్రొత్త పాట పాడు. అరణ్యాలతో, పర్వతాలతో, మందమారుతాలతో, మైదానాలతో, మరుమల్లెలతో గొంతు కలిపి ఆలపించు. దేవునితోనే వెయ్యి నీ మొదటి అడుగు. నీతో రమ్మని ఆయన్ని అడుగు. నదులైనా, పర్వతాలైనా, జలపాతమైనా అడుగు ఆయన తోడు. నీ మొదటి వ్యవహారం దేవునితో వర్ధిల్లుతుంది నీ వ్యాపారం. దినమంతా పెరుగుతుంది ప్రేమ, పైనున్న వానితో నీ సహవాసం. మొదటి పాట దేవునికి పాడు, నీ సాటి మనిషికి కాదు. మహిమగల సృష్టికర్తకే, ఆయన చేసిన సృష్టికి కాదు. దేవుని కోసం గొప్ప పనులు చేసిన వాళ్ళంతా తెల్లవారుజామునే లేచి మోకరించిన వాళ్లే. మాథ్యూ హెన్రీ ఉదయం నాలుగు గంటలకి లేచి ధ్యానం మొదలుపెట్టేవాడు. ఎనిమిది దాకా ఉండేవాడు. ఉదయ పలహారం చేశాక కుటుంబ ప్రార్థన, మళ్ళీ మధ్యాహ్నం దాకా తన గదిలోనే చదువుకొని భోజనం చేసేవాడు. మళ్ళీ నాలుగు దాకా రాసుకుంటూ గడిపి ఆ పైన స్నేహితుల్ని దర్శించడానికి వెళ్ళేవాడు. డాడ్రిడ్జి గారు ఉదయం ఐదు గంటలకి లేవటానికి, ఏడు గంటలకి లేవటానికి తేడాలు చెప్తుండేవారు. అంటే అలా రోజుకి రెండు సంవత్సరాల సమయం వృధా అయినట్టే లెక్క. డాక్టర్ యాడమ్ క్లార్క్ గారి కామెంటరీని ఆయన పూర్తిగా తెల్లవారే సమయంలోనే రాశాడట. బార్నెస్ గారి కామెంటరీ కూడా ఆయన ఉదయం గంటల్లో పడిన కష్టం ఫలితమే. సుమెయోను అనే కళాకారుడి కళాఖండాలన్నీ తెల్లవారుజాములో వేసినవే. కాబట్టి మనం కూడా ఉదయ సమయాన్ని దేవుని కోసం గడపడం మంచిది కాదా?